ప్రతి ఏంటమ్మా ప్రతి ఇయర్ కూడా ఇదేదో పెద్ద పండగలా చేస్తున్నారని, కానీ మేము మా అమ్మగారు చనిపోయారని మేమైతే ఎప్పుడు నమ్మట్లేదండి. మా అమ్మగారు మాతోనే ఉన్నారు, మాతోనే ఉంటారని మేము నమ్ముతున్నాము. అందుకనే మేము.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి మర్చిపోకుండా. అయితే మా తోటికోళ్ళు చనిపోయి నాలుగు సంవత్సరాలు పూర్తయ్యి ఐదో సంవత్సరం వచ్చిందండి. ఇంకా అక్కడికైతే మేము బయలుదేరాము, అంకులు నేను ఇంకా పిల్లలందరూ. అయితే నవ్యకి దివ్యకి డ్యూటీ ఉంది కదా, వాళ్ళేమో డ్యూటీ మధ్యలో అడిగి వస్తాంలే అమ్మా అని చెప్పారు. ఫినిహాస్ బాబు అండి చాలా అల్లరి చేస్తున్నాడండి. అసలు ఎంత అల్లరంటే ఇంకా బండి మీద ఏదో పెద్దోళ్ళు ఆ కేకలు వేసినట్టు అలా చేస్తున్నాడు. అసలు నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది, మా పిల్లలు అలా ఉండేవాళ్ళు కాదు. ఫినిహాస్ వాళ్ళ తాత బుద్ధులు వచ్చాయి అంటుందండి వాళ్ళ నానమ్మ. మా మనవడికి మా ఆయన బుద్ధులే వచ్చాయి, తిరగబడిపోతున్నాడు అని చెప్తుంది. సరే అండి, ఇంకా బాబాయ్ కూడా ఆ రోజే కరెక్ట్గా అదే డేట్కి నిన్నట ఐదో తారీఖునే చనిపోయారండి. అయితే అంటే మా తోటికోళ్ళకి మా బాబాయ్కి ఒక సంవత్సరం తేడా. మేము ప్రేయర్లో ఉంటుండగా మా తోటికోళ్ళు ఫస్ట్ సంవత్సరం ప్రేయర్లో ఉంటుండగా మా తమ్ముడు ఫోన్ చేసి నాన్న చనిపోయాడని చెప్పినప్పుడు ఇంక మేము ఇంకా ఏడ్చుకుంటా ఇంటి వెళ్ళామండి. ఆ వీడియోలు అవి ఉంటాయి, అది అప్పుడే స్టార్ట్ చేశాను కొత్తగా నేను యూట్యూబ్. ఆ టైంలో వీడియోలు చాలా లాస్ట్లో ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూడా తమ్ముడు ప్రేయర్ పెట్టించుకున్నాడంట, భోజనాలు పెట్టాడు. ఝాన్సీ చెప్పింది, నేను వెళ్ళాను, మాయ పిలిచాడమ్మా, ఇంకా ప్రేయర్ పెట్టుకొని భోజనాలు పెట్టారు, నేను వెళ్ళానమ్మా అని. ఇంకా మేమేమో ఇటు వచ్చాము, ఇంకా అస్తమానం వెళ్ళలేం కదండి. అయితే పట్టుకే మనం వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్తారు అని అంటారు కానివ్వండి, ఒకటి ఉంటుంది కదండి పట్టుకెళ్ళేది, మనం చేసే మంచేనండి. అది మటుకు ఖచ్చితంగా మనం పట్టుకెళ్తాము, అది మటుకు నమ్మండి మీరు. అయితే ఇక్కడ మా అదే మా బావగారు వాళ్ళ అమ్మాయి, ఇంకా మనవడు మనవరాలు, తర్వాత మా తోటికోళ్ళ చెల్లిండి ఆ అమ్మాయి, పెద్ద చెల్లి అనమాట. ఇంకా చెల్లి చిన్న చెల్లి తర్వాత వచ్చింది, ముందు ఆ అమ్మాయి వచ్చిందనమాట. ఇంకా వాళ్ళందరినీ పలకరించి మాట్లాడుకునే లోపు ఇంకా పాస్టర్ గారు కూడా వచ్చారు. ఇంకా ఆయన మెసేజ్ ప్రేయర్ అది స్టార్ట్ చేసి మెసేజ్ పాటలు పాడించి ఇంక బైబిల్ అయితే చదివించారు. ఇంకా ఇంక మా పెద్ద తోటికోళ్ళ కోసం అయితేనండి, అంటే మేము ముగ్గురం కదా, ఆవిడ పెద్ద ఆవిడ, నేను మధ్యలో ఆవిడని, తర్వాత చిన్న ఆవిడని కూడా మీరు చూసే ఉంటారు, మా ఆడపడుచు కూతురే ఆవిడ. అయితే మేము ముగ్గురం బాగానే ఉండేవాళ్ళం, అంతే మరీ గొడవలు లేకుండా అంత పర్ఫెక్ట్గా మంచిగా ఉన్నామని నేను చెప్పనండి. చిన్న చిన్న మనస్పర్ధలు, ఆ చిన్న చిన్న కోపాలు తాపాలు ఉంటాయి, కానీ మళ్ళీ అవి ఉన్న మామూలే, మళ్ళీ మేము మాట్లాడేసుకునేవాళ్ళం.
మా తోటికోడల దగ్గర నాకు నచ్చే విషయం అయితే మీకు చెప్పాలనిపిస్తుందండి. ఎందుకంటే మా బావగారు పెద్దగా ఎవరితోటి మాట్లాడేవారు కాదు. ఎవరు వచ్చినా సరే ఇంకా ఆయన ఆయన పనులు ఆయన ఉన్నట్టు ఉండేవారు. నాకేంటంటే కొద్దిగా ఎవరన్నా సరే ఇంటికి వెళ్తే పలకరించాలా, మాట్లాడాలా, అలాగైతే నా ఇంటికి వెళ్ళబుద్ధి వేస్తుంది. ఒకసారి మా తోటికోడల దగ్గర బావగారు ఎప్పుడు ఎవరితో మాట్లాడరేటక్క బాబు అనేసి అన్నాను. కానీ ఆవిడ ఎంత బాగా మేనేజ్ చేసేదండి అలా ఆయన్ని. లేదురా చాలా బాగా చెప్తారు వెనకాల, ముందైతే మాట్లాడరు కానీ నీకోసం చాలా బాగా మాట్లాడతారు అది ఇదని పాపం అలా ఆయన మటుకు చాలా వెనకేసుకొచ్చేదండి. అంటే ఆయన గురించి ఎవరు బాధపడకూడదు అన్న ఇది ఆవిడకు ఉండేది. మా బావగారు మాట్లాడేవారో లేదో నాకైతే తెలియదు కానండి, మా తోటికోడలు మటుకు చాలా బాగా చెప్పి మా వచ్చిన వాళ్ళు మటుకు బాగా రిసీవ్ చేసుకొని చాలా మంచిగా మాట్లాడి పంపించేదండి. ఇంకా అయితే ఇంక ఇక్కడైతే ఫ్యామిలీ అందరూ తండేసి ఇంకా ఫోటో అయితే దిగుతున్నారండి. ఇంక మా సంతోషిని రెండు మాటలు చెప్పమన్నారు.
బలంగా నమ్ముతానండి. మీలో ప్రతి ఒక్కరు అనుకుంటారు ఏంటంటే ప్రతి ఏంటమ్మా ప్రతి ఇయర్ కూడా ఇదేదో పెద్ద పండగలా చేస్తున్నారని. కానీ మేము మా అమ్మగారు చనిపోయారని మేమైతే ఎప్పుడు నమ్మట్లేదండి. మా అమ్మగారు మాతోనే ఉన్నారు, మాతోనే ఉంటారని మేము నమ్ముతున్నాము. అందుకనే మేము ఇంత ఘనంగా కూడా ఈ కార్యక్రమాన్ని అయితే జరిపించుకోగలుగుతున్నామండి. అంతేనండి. ఇంకా మా అమ్మగారి కోసం చెప్పడానికి అయితే సరిపోదు, కానీ నేనైతే చెప్పలేకపోతున్నాను.
ఈ తలారి వారి ఇంటికి తల తల పోయిందండి. తలారి అంటే తల రీ తీసేయండి, తల ఏమైంది? ఇంటిలో అన్నీ చూసేది అమ్మ కాబట్టి ఆవిడ లేని లోటు ఇక్కడ కనపడుతుంది కాబట్టి నేను ఒక సమయం కూడా లేదు. రెండు.
తల్లి లేని ఇంట్లో ఎంత లోటు ఉంటుందో తల్లి లేని వాళ్ళందరికీ తెలుస్తుందండి, అది మటుకు వాస్తవం. పెద్దలు కూడా చాలా మంచి శాస్త్రం ఒకటి చెప్తారు. అంటే ఏనుగు తలకాయ అంత తండ్రి ఉండే కన్నా చీమ తలకాయ అంత తల్లి ఉంటే చాలు అని అంటారు. కానీ దేవుడు మనకిచ్చిన వరము ఆ తల్లి, ఆ తల్లి ప్రేమ, ఆ అనుబంధం అండి. ఇంకా ఎక్కడో ఒక కోటిలో ఒక తల్లి మంచిది కాకపోవచ్చేమో కానీ కానీ తల్లులందరూ ప్రేమ ఆప్యాయత గల వాళ్ళే ఉంటారండి. నిజంగా చెప్పాలంటే ఆ దేవుడు ఆ పేగు బంధం పెట్టబట్టే మనం పిల్లల్ని అంత బాగా పెంచగలము, అంత ప్రేమించగలము. నిజంగా దేవుడు ఆ ఆప్యాయత ఆ పేగు బంధం పెట్టకపోతే మనం ఏం చేయలేము.
చేస్తున్నాను. మరి ముఖ్యంగా ఆర్కెస్ట్రా రాజు గారు, మా యొక్క బావగారు, వారికి కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మా వదిన గారు అంటే మా అన్నయ్య యొక్క భార్య, మా ఇంటికి పెద్ద కోడలు, అలాగనే తను కుటుంబాన్ని చక్కదిద్దడంలో, పోషించడంలో, నైనా వారికి మంచి మార్గాలు తెలియచేయటంలో తను పోషించిన పాత్ర చాలా అద్భుతమైనది. ఆమెకున్న విశ్వాసము బిడ్డలు కూడా పొందుకోవాలని, ఈ జీవితంలో మనకున్నది కొద్ది సమయమే, ఆ సమయాన్ని కుటుంబం కోసము, సంఘం కోసం మంచి మార్గాలు బిడ్డలకు తెలియజేసే విధానంలో తను బిడ్డలను పెంచి పోషించింది. తన యొక్క పాత్ర ఈ లోకంలో ఉన్నప్పుడు చాలా ఘనంగా నిర్వర్తించిందని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే మా వదిన మా ఇంటికి వచ్చేటప్పటికి నేను అప్పుడు ఐదో తరగతి చదువుతున్నాను, చాలా చిన్న వయసు. తనకు ప్రతి విషయంలో నేనే సహాయకుడిగా ఉండేవాడిని. ఎందుకంటే తను కొత్తగా మా ఇంటికి వచ్చింది, తనకు వంట రాదు, అత్తగారు మామగారు ఏదో అంటారని తను ఎంతో భయపడుతూ ఉండేది. ఆ టైంలో నేను ఎంతో సహకారిగా ఉండేవాడిని. అప్పటి నుంచి తను మరణించే వరకు మాలో
పెద్దలకు, వేదికమై ఉన్నటువంటి సంఘ పెద్దలకు, మా అంకుల్ గారికి మరియు కూడి వచ్చిన విశ్వాసులందరికీ క్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. తల్లిగారి గురించి రెండే రెండు మాటలు నేను చెప్పాలని అనుకుంటున్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఒకరి జనదినం కంటే మరణదినం ఎంతో మేలని దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. కానీ మానవులమైనటువంటి మనం భౌతికంగా ఆత్మీయసారంగా దేవుని ఎడల మనం ఎంతో విశ్వాసంగా ఉన్నప్పటికీ లోకస్తులమైన మనం మన మన బంధాలని కొంతవరకు కొంత వ్యక్తులను మనం మర్చిపోలేం. అదేవిధంగా జ్ఞానవంతురాలు తన ఇల్లును చక్కబెట్టునని దేవుడు సెలవిచ్చిన విధంగా ఆవిడ భూలోకంలో లేకపోయినప్పటికీ కూడా ఆ కుటుంబం ఎంతో ఐక్యతగా ఇద్దరు బిడ్డలు చెల్లి కూడా ఈనాటికి కూడా చాలా ఐక్యతతో ఉన్నారు. దానికి కారణం తల్లిగారని నేను చాలా విశ్వసిస్తాను. ఆవిడ భౌతికంగా ఉన్నప్పుడే బిడ్డల్ని ఎలా తీర్చిదిద్దాలో ఆయా మాటలు దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచే కాకుండా లోకానుసారమైన బుద్ధులు కూడా బిడ్డలకు నేర్పించి ఎంతో చక్కటి రీతిలో దైవికంగా సంఘంలోనూ దేవుని ఎడల చక్కటి రీతిలో జీవించాలని ఆ తల్లిగారు నేర్పిన విధానాన్ని బట్టి సోదరులు, చెల్లాయి, అంకుల్ గారు కూడా చాలా ఐక్యతతో ఉన్నట్టుగా మనం జీవిస్తున్నాం.
మాట మనం గమనించినట్లయితే ఆమె అంచు ఉన్నారు. ఇక్కడ గాబ్రియేలు దూత చెబుతూ ఉన్నది, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతను ప్రత్యక్షమై ఇక యోసేపుతో చెబుతున్నారు, ఇదిగో.
కొంతమందికి కొన్ని విషయాలు మాట్లాడమని మా తోటికోడల గురించి చెప్పారండి. ఇంకా అంకులు, ఆ తర్వాత మా చిన్ని వాళ్ళ తోడల్లుడు కూడా చెప్పారు. పాస్టర్ గారు వాక్యం చెప్తున్నారు. ఇక్కడ మా అంటే మా బావగారు చిన్న కోడలు, తర్వాత ఆ బ్లాక్ శారీ ఏమో వాళ్ళ అక్క చెల్లెళ్ళు అండి. బ్లాక్ శారీ వాళ్ళ పెద్ద అక్క, పక్కనేమో రెండో అక్క, ఈ వెనకాల గులాబీ శారీ మూడో అక్క, బ్లూ శారీ నాలుగో అక్క అండి. ఐదుగురు ఆడపిల్లలు. ఆ తర్వాత ఇంకా మా బంధువులు అయితే మీకు తెలుసు కదా. ఇంకా మిగతా వాళ్ళందరూ కొంచెం అపార్ట్మెంట్లో ఇరుగు పొరుగు అండి. ఇంకా స్వాతి, తర్వాత ఇంక మా తోటికోడలు, మా మరిది గారు వాళ్ళు బ్యాక్ కూర్చున్నారు. ఇంకా అందరూ వచ్చామండి. ఇంకా వాళ్ళు ఫ్రెండ్స్ కూడా చెప్పుకున్నారు. ఇక్కడ ఈ నలుగురు మా చిన్ని అంటే మా బావగారు వాళ్ళ చిన్న అబ్బాయి తోడల్లుళ్ళండి వాళ్ళ నలుగురుని. ఇంకా ఆడితో ఐదుగురు అన్నమాట. కానీ చాలా బాగా ఐక్యతగా ఉంటారు పిల్లలైతే మటుకు. ప్రతి విషయంలోని ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే అందరూ వస్తారండి. అది మటుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు. పాస్టర్ గారు వాక్యం చెప్పారండి. ఇంక వాక్యం అయిపోయాక మా బావగారిని అయితే రెండు మాటలు చెప్పమన్నారు. ఆయన కూడా కొంచెం చెప్పారు. తర్వాత మా గివింగ్ thanks ఇచ్చారండి మా డేని. ఇంకా అందరం అలా కలుసుకున్నాము. ప్రతి సంవత్సరం అలా చేస్తారు. అయితే పోయిన సంవత్సరం మటుకు వాతావరణం అది బాగోలేదని ఇంక ఇంట్లోనే ప్రేయర్ పెట్టించుకొని ఓన్లీ కుటుంబ సభ్యుల మట్టుకే ప్రేయర్ అయితే పెట్టుకున్నామండి. ఇంక మా బావగారు మాటలు అయిపోయాక అపార్ట్మెంట్లో ఒక ఆయన చెప్తున్నారు.
చెప్పాలంటే ఈయనకి నమస్కారం పెట్టాలి. అంత మంచి వ్యక్తి, అటువంటి వ్యక్తి ఎవరు ఉండరు. నేను మటుకు ప్రభువుని నమ్ముకుంటాను, కానీ నేను మామూలుగా భక్తుణ్ణి. కానీ ఎప్పుడు వీళ్ళు అపార్ట్మెంటు ఫస్ట్ ఫ్లోరు, నేను సెకండ్ ఫ్లోరు. అలాగే యోహో ఆ ప్రభు నన్ను కరుణించు అమ్మ మేరీ మాత, నన్ను కూడా నా కుటుంబాన్ని రక్షించాలని కోరుకుంటాను. ప్రతిరోజు మేరీ మాతను కూడా కొలుచుకుంటాను. నేను పదమూడు సంవత్సరాలు అయింది. వీళ్ళ అబ్బాయిలు అనకూడదు, కానీ ఈయన ఒక మనస్తత్వం అంటే వీళ్ళు మిస్.
మా బావగారు అపార్ట్మెంట్లో ఉంటారంటండి. ఇంకా ఆయన అయితే చాలా బాగా చెప్పారు. అయితే తోటికోడళ్ళ గురించి చాలా బాగా చెప్పారు. నిజమేనండి, అసలు తోటికోడళ్ళు కలిసి ఉండడం అన్నది చాలా తక్కువ. కానీ మా బావగారు తోటికోడళ్ళు ఇద్దరు కూడా ఒకే ఇంట్లో ఒకే అపార్ట్మెంట్లో పెళ్ళైన కాడి నుంచి ఇలాగా ఇప్పుడు పిల్లలు అంత పెద్ద పెద్దోళ్ళైనా అంతవరకు ఉన్నారండి. ఇంక ఇక్కడేమో మా చిన్న కోళ్ళ వాళ్ళ అమ్మగారుని వాళ్ళ రెండో అక్క అండి. వాళ్ళ అమ్మ అంటే ఆవిడ రాజమండ్రిలో ఉంటుంది. వాళ్ళ అమ్మని చూసేపాటికి ఎమోషన్ వస్తుంది కదండి, కౌగిలించుకుంటుంది. ఇంకా స్వాతినేమో పలకరించింది. అందరూ ఇంక వచ్చిన వాళ్ళల్లా స్వాతిని అయితే మటుకు అడుగుతున్నారండి. ఎందుకంటే ఇంక స్వాతి విషయం అందరికీ తెలిసిందే కదా, ఎవరు వచ్చినా స్వాతి ఎలా ఉంది, వచ్చిందా లేదా, వచ్చిందా లేదా అని. నిజంగా అందరూ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా అందరం అయితే ఫొటోస్ అయితే దిగామండి వెళ్ళి. అయినా శుక్రవారం అవడం వల్ల నవ్య చర్చికి వెళ్ళింది. ఇంకా దివ్య పర్మిషన్ తీసుకొని రమ్మన్నాము. ఇంకా వాళ్ళందరూ లేట్ అవుతుంది అనేసి మేము భోజనం అయితే చేసామండి. మనం సమాజంలో ఉన్నప్పుడు ఒక్కొక్కరిని చూసి ఒక్కొక్కటి నేర్చుకుంటాం కదా. అలాగే మా తోటికోడల దగ్గర నేర్చుకున్న విషయం ఏంటంటే, ఎంత కష్టంగా ఉన్నా సరే చాలా ఓర్పుగా ఉండడం అన్నది ఆవిడ దగ్గర చూసి నేర్చుకోవాల్సిన విషయం అండి. నిజంగా చాలా కష్టాల టైంలో ఆవిడైతే చాలా ఓర్పుగా చిన్నపిల్లలప్పుడు చాలా కష్టమైన పరిస్థితుల్లో ఆవిడైతే చాలా కుటుంబాన్ని లాక్కొచ్చే ప్రయత్నం అయితే చేసింది. ఆవిడ గురించి చెప్పాల్సిన విషయంలో ఇది ఒక మాట అండి. అయితే మీతో నేను పంచుకుంటున్నాను. చిన్న కష్టం కాదండి, నిజంగా చాలా ఎక్కువ కష్టాలే పడ్డది పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. కానీ దేవుడు ఆశీర్వదించి అపార్ట్మెంట్, కారు కొనుక్కులేగా పిల్లల్ని దీవించాడు. చాలా సంతోషం అనిపిస్తుంది. అయితే ఇక్కడ భోజనం కూడా చూపిస్తున్నాను. పన్నీరు, జీడిపప్పు అండి, అలాగే చికెను, బూరి పెట్టారు. సాంబార్ కూడా చాలా బాగుంది అనుకోండి. ఇంకా నవ్యాలు రాలేదని చూస్తున్నాను కదా, ఇంక నవ్య దివ్య కూడా వచ్చారు. వాళ్ళని కూడా భోంచేసేసి ఒక ఫోటో దిగేసి వచ్చేయండి అమ్మ అని. ఇంక నేను చిన్నితో సాయంత్రం వస్తాంరా ఇప్పుడు అంటే వాడు ఉండమంటున్నారు, కానీ వాళ్ళందరూ ఇంకా వాళ్ళు వచ్చే చుట్టాలను చూసుకోవాలి కదండి, ఇంక మనం అక్కడ కూర్చుంటే బాగోదు, తర్వాత వస్తాంరా అని సాయంత్రం అయితే వెళ్ళానండి. అది మీకు షార్ట్లో కూడా పెట్టాను కదా. అలాగే ఇంకా వాళ్ళకి వెళ్ళి కనబడి వచ్చాము. ఇంతవరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఉంటానండి మరి, బాయ్ అండి అందరికీ.